హలో అండి అందరికీ. చూడండి, నేనైతే పచ్చి కొబ్బరి పాలతో జున్ను కేక్ అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కొబ్బరి ముక్కలు అయితే ఇలా నీట్గా చేసి కట్ చేసి పెట్టేసాను. మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేయాలండి. మిక్సీ జార్లో అయితే కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే కొన్ని వాటర్ వేయాలండి. కొబ్బరి పాలు అయితే ఈజీగా వస్తాయండి. మూత పెట్టేసి మిక్సీ చేశాను. చూడండి, ఇలా గిన్నె ఒక జాలి తీసుకోవాలండి. జాలీలో ఇలా కొబ్బరి పాలు మిక్సీ చేసిన వేసేయాలి. కొబ్బరి అంతా అందులో ఉండిపోతుంది. పాలు అన్నీ కిందికి వస్తాయండి. కొద్దిగా గట్టిగా ప్రెస్ చేయండి, స్పూన్తో కానీ దేంతో కానీ మొత్తంగా వచ్చేస్తాయి. కొబ్బరి అయితే మొత్తం మిక్సీ చేశానండి. ఇన్ని పాలు అయితే వచ్చాయండి కొబ్బరి పాలు. ఇప్పుడు కొబ్బరి పాలు ఎన్ని అయినాయి అనేసి కొలుస్తానండి. గ్లాస్తో అర లీటర్ గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి, దాంతో కొలుస్తున్నాను. చూడండి, మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను, మంచి మంచి వీడియోలు తీయగలుగుతాను. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక గ్లాసు కొబ్బరి పాలు అయితే వేసాను, రెండో గ్లాస్ కూడా వేస్తున్నాను. చూడండి, మూడో గ్లాస్ కొబ్బరి పాలు కూడా వేసాను. ఇప్పుడైతే 3.5 గ్లాస్ కొబ్బరి పాలు అయ్యాయండి. దీంట్లోకి తగ్గట్టుగా పంచదార తీసుకుంటాను. ఒక కటోరా పంచదార అయితే తీసుకుంటున్నానండి. చూడండి, ఇదే బౌల్తో టేస్ట్కు సరిపోయేటట్టుగా తీసుకుంటున్నాను. మీకు ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోండి. కొబ్బరి పాలలో కలిసేలాగా ఇలా కలపాలండి. కలిపిన తర్వాత కార్న్ ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను ఒక కటోరా. చూడండి, అది కూడా సరిపోయేటట్టుగా తీసుకున్నాను. అది కూడా మంచిగా పాలల్లో గడ్డలు గడ్డలు లేకుండా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, గడ్డలు గడ్డలుగా ఉంటే కొంచెం ఇలా కలిపేసేయండి. పంచదారలో అయితే చెత్త ఉందండి, కొద్దిగా జాలి పెట్టి అయితే వడపోస్తాను. చూడండి, మళ్ళీ గిన్నె పెట్టేసాను, పైన జాలి పెట్టి వడపోస్తున్నాను. క్లాత్ ఉంటే కూడా తీసుకోండి, క్లాత్తో కూడా మంచిగా చెత్త వడపోస్తే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే వడపోసాను. ఇప్పుడైతే కడాయి తీసుకున్నానండి, పెద్దదిగా తీసుకోండి, మంచిగా ఉడుకుతుంది. కొబ్బరి పాలను మొత్తంగా అందులో వేసేస్తున్నానండి. చక్కెర, కార్న్ఫ్లోర్ అయితే కలిపాను, స్టవ్ పైన పెట్టాను. మంచిగా ఉడికించాలండి. చూడండి, ఇలా అయితే మరిగి మరిగి మంచిగా ఉడుకుతుందండి ఒక 10 మినిట్స్లోనే. చూడండి, ఇందులో కొద్దిగా విలాచి పౌడర్ అయితే వేసాను. కలుపుతూనే ఉండాలండి, మాడిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఇది మంచిగా ఉడికింది. స్టిక్ పైన ఇలా వేలితో అంటేనే సాఫ్ట్గా లైన్ వచ్చింది కదా, ఇలాగే రావాలండి, సాఫ్ట్గా ఉడకాలి. కావాల్సి వస్తే ఇంకొంచెం ఉడికించండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇలా ఒక గిన్నె తీసుకుని దానికి నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఉడికించిన పదార్థాన్ని మొత్తం అందులో వేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో అయితే ఒక 30 మినిట్స్ 20 మినిట్స్ పెట్టేసేయండి, అప్పుడు గట్టిగా అవుతుంది. ఇప్పుడైతే మొత్తంగా వేసేస్తున్నాను. 1-2 సార్లు గిన్నెని ఇలా కొట్టండి, మంచిగా అవుతుంది, ఎక్కడ గ్యాప్ లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, తీసానండి బయటకి. చూడండి, మొత్తం పక్కలైతే ఇలా వదిలిపెడుతుంది, గిన్నెకి మాత్రం అతుక్కోలేదండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని అందులో ఇలా బోర్లిస్తే సరిపోతుందండి. ఇలా బోర్లించాలి, చూసారా.
చూడండి, ఈజీగా వచ్చేసింది. ఎంత బాగా వచ్చిందో కేక్ చూసారా? పచ్చి కొబ్బరి పాల కేక్ ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి కొబ్బరి పాలు కూడా మనకు చాలా బలం అండి. చూడండి, ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉంటుందండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినొచ్చు. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీ అందరికీ నచ్చుతుందండి ఈ రెసిపీ. చాలా సింపుల్.